భీమవరం పట్టణ అభివృద్ధిపై పక్కా ప్రణాళికతో దృష్టి సారించడం జరిగిందని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి తెలిపారు. లొసరి రోడ్లోని యనమదరు గట్టుపైన చెత్త డంపింగ్ ప్రాంతంలో ఏర్పాటు చేసిన చెత్త ట్రీట్మెంట్ ప్లాంట్ను జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి ఆకస్మికంగా తనిఖీ చేశారు. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నిబంధనలు అనుసరించి ప్రతి పట్టణంలో గత ఇరవై సంవత్సరాలుగా భూమిలో నిక్షిప్తమైన లెగసీ వ్యర్థాలను త్రవ్వితీసి ట్రీట్మెంట్ ప్లాంట్ ద్వారా మట్టిగా మార్చే ప్రక్రియను చేపట్టాల్సిందన్నారు. ఈ ప్రక్రియలో భాగంగా పన్నెండు వేల మెట్రిక్ టన్నుల వ్యర్థాల లక్ష్యంగా మట్టిగా మార్చే ప్రక్రియ చేపట్టడం జరిగిందని, దీని నిమిత్తం అయ్యే ఖర్చు మొత్తం తొంభై ఆరు లక్షలు సంబంధిత ఏజెన్సీకి ప్రభుత్వం చెల్లించడం జరుగుతుందన్నారు. వ్యర్థాలు ట్రీట్మెంట్ ప్లాంట్లో ప్రాసెస్ అయిన తర్వాత వచ్చే మట్టి లాంటి మెటీరియల్ను ఖాళీ స్థలాల్లో డంపింగ్ చేసి పూడ్చుకోవడానికి ఉపయోగించడం జరుగుతుందన్నారు. ఇప్పటికే లెగసీ వ్యర్థాల ట్రీట్మెంట్ ప్రారంభమైందన్నారు. దీని కారణంగా భూగర్భ జలాలు కలుషితం కాకుండా ఉండడంతో పాటు ఏళ్ల తరబడి భూమిలో పొరలలో కరక్కుండా మిగిలిపోయిన ప్లాస్టిక్ వ్యర్థాలు ట్రీట్మెంట్ ప్లాంట్ ద్వారా మట్టిగా మార్పు చెందుతాయన్నారు.
డ్రైవింగ్ చేస్తే ఇట్లాగా ఫైన్ ఉంటుంది, ఎట్లాగా యాక్షన్ తీసుకుంటాము అనేది కొంచెం ప్రామినెంట్గా కనిపించే రైడింగ్. ఇంకా ఇంకొకటి what the speed speed is okay, part of it.
Cell phone కూడా మొదటిసారి వెయ్యి రూపాయలు మేడం, రెండోసారి మాట్లాడితే పదివేల పదివేల రూపాయలు.
పదివేలు ఫైన్స్ వేయాలి. ఇది గట్టిగా చేయకపోతే చాలా ఇబ్బంది అవుతుందండి. అంటే వాళ్ళు ఫోన్ పట్టుకుని, వాళ్ళు ఫోన్ ఇక్కడ ఉంటుంది, ఇట్లాగే చేస్తారు. అసలు they don't care about anything. పక్కనే ఆ, చిన్నపిల్లలు నడవచ్చు. మనం మనం అంటే చాలా మంది మనం ఫోర్ వీలర్ వెహికల్స్ లో వెళ్ళొచ్చు. చాలా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. I request the departments, uniform services people, please implement this strictly across the district.
Cell phone and road side.
నలుగురు కూర్చుని అనేది అసలు అలౌ చేయొద్దు పిల్లల్ని కానీ స్టూడెంట్స్ అని. ఆ, చాలా మందిని చూస్తా ఉన్నా నేను. చాలా అంటే భయం వేస్తుంది, బాధ అనిపిస్తుంది, but some kind of enforcement only will stop them. It's difficult to know that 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 kind of incident is going to happen. ఎక్కడైతే రిపీటెడ్ జరిగిందో, we should be able to control. That is the basic function of our department. Kindly see that it doesn't happen again.
ఏవైతే ఉన్నాయో, అలాగే పెడ్లర్స్ తాలూకు ఇన్ఫర్మేషన్ మనకి గత కాలంలో మనం కలెక్ట్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అవన్నీ కూడా బేస్ చేసుకుని ఆ, మనము ఆ, దీని మీద కొంచెం ఆ లార్జ్ స్కేల్ క్యాంపెయిన్ కండక్ట్ చేసుకుని కేసెస్ రిజిస్టర్ చేసి దాన్ని కట్టడి చేయడం అనేది ఇందులో పోలీస్ పరంగా మనం తీసుకోవాల్సిన యాక్టివిటీ మేడం. ఇందులో ఎస్ఈబి కూడా, పోలీస్ కూడా ఆ, గత సంవత్సరం కానీ యాక్టివిటీ బాగా చేశారు. కేసెస్ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది మేడం. తర్వాత.